హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Shri Devi శరన్నవరాత్రుల్లో భాగంగా హైదరాబాద్లోని దేవాలయాలన్నీ భక్తులతో కలకలాడుతున్నాయి ఫ్రెండ్స్. అందులో భాగంగా హైదరాబాద్ బోడుప్పల్ ప్రాంతంలో మాతా నిమిషాంబికాదేవి దేవాలయంలో ఈ దేవి నవరాత్రుల్లో భాగంగా ఈ అమ్మవారి దివ్య అలంకరణలో భక్తులు ఎంతో అనుభూతి చెందుతున్నారు ఫ్రెండ్స్. వారి అభిప్రాయాన్ని మనతో పంచుకున్నారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నా పేరు మాన్సా. నేను నిమిషాంబిక గుడిలో సేవ చేస్తాను. గత ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఈ గుడికి వస్తున్నాను. నేను ఇక్కడ నార్మల్గా నవరాత్రులు కాకుండా నార్మల్ టైంలో అమ్మవారికి అలంకరణ చాలా అద్భుతంగా ఉంటది. అమ్మవారు సాక్షాత్తు దిగి వచ్చి కూర్చున్నట్టే ఉంటది. నాకు అమ్మవారికి సేవ చేసుకుంటే చాలా అదిగా ఉంటది, చాలా ఇష్టంగా ఉంటది. ఆమె సేవలో మునిగిపోయి ఉంటాను నేను. ఇక్కడ ఇలాంటి అలంకరణ నేను ఎక్కడ చూడలేదు, వేరే గుళ్ళో కూడా చూడలేదు. కాకపోతే ఇక్కడ అమ్మవారు అయ్యగారు అమ్మగారు కలిసి ఇద్దరు చేయడం వల్ల ఈ అలంకరణకి అమ్మవారి రూపం దిగి వచ్చినట్టు కూర్చుంటది. అమ్మవారు చూస్తే అమ్మవారు సాక్షాత్తు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే పుట్టినట్టు ఉన్నది అనిపిస్తది. నాకైతే ఆ విధంగా అనిపిస్తది. చాలా అద్భుతంగా చేస్తారు అమ్మవారు అలంకరణ మాత్రము.
భక్తులందరికీ నమస్కారం. నేను మంజులత, నేను తార్నాక నుంచి వస్తున్నాను. యాక్చువల్లీ ఈ గుడి గురించి మాకు ఏమీ తెలీదు, కానీ యూట్యూబ్లోని చూసేసి నేను చాలా హ్యాపీ అయ్యాను. ఎప్పటి నుంచి వచ్చేద్దాం వచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఈ ఈ రోజు ఎలాగనే రావాలనేసి గూగుల్లోనే వేసుకొని మేము మరీ వచ్చాము. ఇక్కడ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేమైతే. నాకు ఇంకొకటి మంచిగా ఏమి ఇక్కడ నచ్చింది అంటే, ఇక్కడ విఐపి దర్శనం టికెట్ ఏమీ లేదు, అందరం భక్త సమానం ఉన్నారు. మాకు అన్ని గుడిలోని ఇలాగ పాటిస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. అమ్మవారికి చూస్తే ఇట్లా లెగసి వచ్చినట్టున్నారు అమ్మవారు. అలంకారం చాలా బాగుంది, డిసిప్లిన్ ఉంది, ఎవరికి ఎవరికి లేదు కానీ అన్ని డిసిప్లిన్ ఉంది. స్మూత్ గా సింగిల్ లైన్ నడుస్తున్నాయి. భక్తులు కూడా ఆ రూల్స్ పాటిస్తున్నారు. ఇక్కడ నేను అందరికీ కోరుతున్నాను అనేసి, నేను ఎలాగ ఫస్ట్ టైం వచ్చాను, అమ్మవారు నాకు ఇంకా రావాలి రావాలి అనేసి నేను కోరుతున్నాను. చాలా బాగున్నాయి అలంకారం అంటే చూస్తే ఇక్కడ అమ్మవారి లెగ్సినట్టే నీట్ ఉంది, చాలా బాగుంది. ఇట్లా మాట్లాడుకున్నట్టు ఉన్నాయి అన్ని గుడి అన్ని చూస్తే చాలా బాగున్నాయి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎంతంటే నేను అదృష్టం అనుకుంటున్నాను ఇవాళ ఈ గుడికి వచ్చాను అనేసి నేను అంత అదృష్టం అంటున్నాను.
మేము శివరామకృష్ణ అండి, తన లక్ష్మి. మేము యాప్రాల్ సైనిక్పురి నుంచి వచ్చామండి. మేము రే సెకండ్ టైం ఈ టెంపుల్కి రావడము. మాకు యూట్యూబ్లో చూసి తెలుసుకొని వచ్చామండి. అలంకారము అది చాలా మంచిగా అనిపించింది అండి. మాకు చూడడానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా మంచిగా ప్రశాంతంగా ఒక శక్తి ఇదిగా అనిపించింది అండి. అలంకారం చాలా బాగుంది, చాలా బాగుంది. నిజంగా అమ్మవారే కూర్చున్నట్లు అనిపిస్తుంది అండి.
నా పేరు అనిత అండి. నేను బోడుప్పల్ నుంచి వచ్చాను. ఇక్కడ నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి ఇక్కడ టెంపుల్ కి. ఇక్కడ అమ్మవారి అలంకరణ ఎలా ఉంటుందంటే, అమ్మవారిని చూస్తే మనతో మాట్లాడినట్టుగా అసలు ఎంత బాగా ఉంటుందంటే, ఇక్కడ ఏంటంటే నిమిషాంబిక అమ్మవారు అంటే ఒక నిమిషంలో కోరికలు తీరుతాయని చాలా మంది నమ్మకం. నేనైతే కోరుకున్న కోరికలు అయితే చాలా వరకు నెరవేరాయి. రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటది, కానీ అమ్మవారి అలంకరణలు మాత్రం చాలా బాగా కనిపిస్తాయండి. రోజుకొక అవతారంలో వేస్తారు. శుక్రవారం మంగళవారాలు ఇంకా ఎక్కువగా ఉంటాయండి. ఆ అమ్మవారిని చూస్తే మనతో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది ఇక్కడ. అది మెయిన్ స్పెషల్. కోరికలు కూడా మనం కోరుకున్న కోరికలు చాలా నెరవేరుతాయి. భక్తుల నమ్మకం. అందుకే చాలా మంది భక్తులు రా ఎక్కడెక్కడ నుంచో రా రావడానికి ఆస్కారం ఉంది ఇక్కడికి.
నమస్కారం అండి, నేను చిలకలగూడ నుంచి వస్తున్నాను. ప్రతి వారము అమ్మవారి దగ్గరికి వస్తాను. నిమిషాంబిక అంటే చాలా సత్యంగల తల్లి. అమ్మవారు మనం ఏది కోరుకున్నా సత్యంగా నెరవేరుస్తుంది. పూజలు కానీ ఏవి కానీ చాలా విధానంగా చేస్తారు. అమ్మవారు కూడా చాలా బాగుంటుందండి. అమ్మవారి అలంకార కూడా రోజు రోజు ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. మాకైతే మంచిగా అనిపిస్తుందండి. మేము ఎవ్రీ వీక్ వస్తుంటాము. మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి ప్రతి వారం వస్తున్నాం. అమ్మవారికి మేము ఆ ఒడి బియ్యం కూడా సమర్పించుకోవడానికి వచ్చాము. మా పిల్లలు కానీ మేము.
మాకు అనుకున్న పనులు అన్నీ అయినాయి కోరుకున్నందుకు. అందుకే అమ్మవారికి ఒడిబియ్యం అప్పచెప్తున్నాము.
నా పేరు సుచరిత అండి. మేము బాలాజీ హిల్స్ బోడుప్పల్లో ఉంటామండి. ఈ అమ్మవారి గుడికి అయితే ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఈ అమ్మవారి నిమిషాంబిక అమ్మవారు, మనం ఏది కోరుకుంటే అది అమ్మవారి దగ్గర సమక్షంలో కంపల్సరీ జరుగుతుందండి. ఇది మాకు బిలీఫ్ కంపల్సరీ. సో అందుకే నేను ప్రతి సంవత్సరము నవరాత్రులప్పుడే కాకుండా శుక్రవారాలు, మంగళవారాలు ఎప్పుడు వీలున్నా కూడా అమ్మవారి గుడికి వచ్చిపోతుంటానండి నేను. ఇక్కడ అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు కూడా మనకి సరిపోవండి, అంత బాగా చేస్తారు అలంకరణ. అమ్మవారు సాక్షాత్ వచ్చి కూర్చున్నట్టుగా మన ముందు ప్రత్యక్షంగా ఉన్నట్టు ఎంత బాగా కనిపిస్తారో అంత బాగా కనిపిస్తారండి అమ్మవారు.
నా పేరు మంజుల అండి. రామంతపురంలో ఉంటాము. ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు నిమిషాంబికా దేవి అంటారండి. నిమిషంలో కోరికలు తీర్చే అమ్మవారు నిమిషాంబికా దేవి అంటారండి. ఇక్కడ అలంకరణ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఏ టెంపుల్లో లేనంత రద్దీ ఇక్కడ ఉంటుందండి. మాకైతే చాలా బాగా అనిపించిందండి. మేము అనుకున్న కోరికలు కూడా తీరాయండి. అలంకరణ చూసి చాలా బాగా అనిపించిందండి. సెకండ్ డే అయితే అసలు అమ్మవారు అసలు అలాంటి అలంకరణ ఏ టెంపుల్లో కూడా చేయరండి. నిమిషాంబిక దేవుడి అలంకరణ లాగా ఏ టెంపుల్లో కూడా చేయరు. అసలు మాకైతే సెకండ్ డే అయితే వెరైటీగా అనిపించిందండి.
నా పేరు శర్వాణి. నేను రోజు అమ్మవారి దర్శనం కోసం ఇక్కడికి వస్తాను, నిమి నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ కి. ఎందుకు అంటే ఆ అలంకరణ, అమ్మవారు అలంకరణ ప్రియురాలన్నమాట. ఇక్కడ జరిగే అలంకారాలు అద్భుతంగా ఉంటాయి. అమ్మవారి కళ్ళు చాలు, ఆ కళ్ళలో చూస్తూ ఇంకేదన్నా మనము ఏ కోరిక కోరుకున్నా అమ్మవారు నెరవేరుస్తుంది. ఇక్కడ మనకి పదహారు ప్రదక్షిణాలు గజస్తంభం చూసి ఆ మొక్కుకొని ప పదహారు ప్రదక్షిణాలు చేస్తే అది ఇరవై ఇరవై ఒక్క నిమిషాలు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, ఇరవై ఒక్క వారాలు కానీ, ఇరవై ఒక్క నెలలలో తప్పకుండా నే- అది జరుగుతుందని గు- దృఢమైన సంకల్పం అనేది ఉంటుంది. అలా చాలా మందికి జరిగాయి. అందుకే చాలా మంది భక్తులు కూడా ఇక్కడ విచ్చేస్తూ ఉంటారు. నవరాత్రుల అలంకరణ అయితే చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జరిగినట్టు ఎక్కడ కూడా ఉండవు. ఆ అమ్మవారు అసలు ఇంకా అద్భుతంగా చేసేస్తారు. అసలు ఎక్కడ కూడా మనకి ఇలాంటిది చూడలేము. తర్వాత విజయవాడ తర్వాత ఇక్కడే మనకి బాగా ఉంటుంది అమ్మవారి అలంకరణ. ఆ, సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టే అనిపిస్తుంది. దర్శనం రెండు మూడు సార్లు చేసుకున్నా అసలు తనివి తీరా ఉండదు. ఇంకా చూస్తూ అలానే కూర్చోవాలనిపిస్తుంది. కానీ వేరే వాళ్ళకు కూడా మనకు అవకాశం ఇవ్వడానికని ఇంకా వెళ్ళిపోతూ ఉంటాము.